యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, మేము ప్రతి విషయములోనూ నిన్ను ప్రాధేయపడుతున్నాము. అవును, ఎందుకంటే నువ్వు దేవుడవు, మేము నరులము. నాయనా, నీవు ఎంతగా మమ్మల్ని ప్రేమించావు అంటే నా తండ్రి, మేము అసలు మేము గొప్ప చాలా మేము నా తండ్రి మేము పొందలేము. నువ్వు గొప్పవాడు నాయనా. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నావు, ఏ ఒక్కరిని విడిచిపెట్టడం లేదు. ప్రభువా, మేము ఈ లోకములోనికి ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకొని పోలేము ప్రభువా. కానీ ఎందుకో ఈ లోకంలో ప్రేమ, ఇది ప్రేమ, ఇది ఎందుకు పనికిరాదని తెలుసు. మేము పోవాల్సినది వాళ్ళము, మేము అక్కడ ఇక్కడ నుంచి పోవాల్సిన. అవును తండ్రి, కానీ ఇక మా యొక్క పరిస్థితి ఎట్లా ఉందో గమనించండి ప్రభువా. మా ప్రభువా, నీవు మమ్మల్ని ఒక స్టేజీలో మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతావు. ఆ సంగతి ఉన్నటువంటి ప్రతి మనుషుడికి తెలుసు. కానీ ఏమో వదలలేకపోతున్నాం. అయ్యా, రేపు ఏమి జరుగునో మాకు తెలియదు. నీవు మాత్రము మమ్మల్ని ప్రతి విషయములో మమ్మల్ని నీ పట్ల మమ్మల్ని కాపాడమని యేసుక్రీస్తు ప్రభువా నిన్ను ప్రతినాడి వేడుకొనుచున్నాను ప్రభువా. ప్రభువా యేసయ్యా, మా ప్రభువా, ఇక్కడ ప్రార్థనకు వస్తున్న ప్రతి వ్యక్తిని ఆశీర్వదించుము. నీవు ఆశీర్వాదము కలుగజేయమని యేసు క్రీస్తు ప్రభు యొక్క యేసు ప్రభువును ప్రార్థన వేడుచున్నాను తండ్రి. ఆమేన్.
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 యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున మనకు ఆశీర్వాదములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆ, ఎ- ఎట్లా ఉన్నారు మీరంతా? బాగున్నారా?
దేవుని కృపలో అందరం బాగున్నాం.
ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆ రెండవ యోహాను ఒకటి మూడు చదవండి.
రెండవ యోహాను ఒకటి మూడు. సత్య ప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు నొద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగును.
ఆమేన్.
ఆమేన్.
రెండు పేతురు ఒకటి మూడు.
రెండవ పేతురు ఒకటి మూడు. తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు మన ప్రభువైన యేసుక్రీస్తును గూ యేసును గూర్చినట్టియునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
మీకు
కృపయు స-
కృపయు
సమాధానమును విస్తరించునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము మొట్టమొదట వాక్యము చదువుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఆ, మీరు చెప్పండి, మొదట మనము ఏదైతే అనుకుంటామో ఆ విషయాలు చెప్పండి. చెప్పమ్మ.
నీతి సువార్త.
నీతి సువార్త. తండ్రి నీతి స్వరూపుడగు తండ్రి, కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మ యందు మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. రక్షణ సువార్త. తండ్రి రక్షకుడు, కుమారుడు యేసు ప్రభు అని నోటితో హృదయమందు నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ఎడల రక్షింపబడదు. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగచేయుట ద్వారా మనలను రక్షించెను.
దేవుని రాజ్య సువార్త. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, కుమారుడు తన తండ్రికి రాజ్యం అప్పగింపబోచున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య నివాసం చేయుచున్నారు. కృపా సువార్త. తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్ముడు కృపకు మూలమగు ఆత్మ. ఆమేన్.
ఆమేన్.
ఆ తర్వాత నాలుగు సువార్తలు.
నీతి సువార్త, రక్షణ సువార్త, దేవుని రాజ్య సువార్త, కృపా
చిన్నగా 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 టకా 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 కాదు, చిన్నగా నిదానంగా చదువు, నిదానముగా చదువుము. ఆ ఒకటి,
వార్త,
నీతి సువార్త,
ఆ
వార్త,
రెండవది రక్షణ సువార్త,
ఆ
దేవుని రాజ్య వార్త,
మూడవది రాజ్య సువార్త, నాలుగవది కృపా సువార్త.
ఆ
వార్త.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు ఇప్పుడేం చదువుతున్నాము?
కృపా సువార్త మనం తెలుసుకుంటున్నాం.
ఆమేన్. కృపా సువార్తను మనము చదువుకుంటూ మరి ఏం చదువుతున్నాము? ఇప్పుడేం చదువుతున్నాము?
కృపా సువార్త.
సామెతలు. కాబట్టి ఇప్పుడు సామెతలు చదువుకున్న దలిచాము. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
సామెతలు పంతొమ్మిది రెండు వం ఇరవై రెండు ఇరవై రెండు.
సామెతలు పంతొమ్మిది ఇరవై రెండు. కృప చూపుట నరు కృప చూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును.
అబద్ధికుల కంటే
దరిద్రుడే మేలు.
దరిద్రుడే మేలు.
ఆమేన్.
హల్లెలూయా.
ఏం కావాలమ్మా? కృప చూపటము.
నరుని పరులకు ప్రియునిగా పరులకు ప్రియునిగా చేయును,
నరుని ఆ పరులకు
ప్రియునిగా చేయును.
నిగా చేయును. ఆమేన్.
అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు.
ఆమేన్. కాబట్టి మనము అబద్ధాలాడేటువంటి వాడు కంటే దరిద్రుడే మేలు
ఆమేన్. మేలు.
కదండి.
అవును.
అవును.
అబద్ధాలు పొద్దున్న లెగిస్తే ఒక్కటి నిజము ఒక్కటి కూడా కనిపించదు. అతను మాట్లాడాడంటే అబద్ధం, అబద్ధం, అన్నీ అబద్ధాలే. నిజమే కానీ మనం నమ్ముతాం. వాళ్ళు కూడా చాలామంది అతను చెప్పే అబద్ధము చాలా విషయాల్లో మనం నమ్ముతారు.
చాలామంది మీరు చూచారా లేదా? పొద్దున్న లేచారంటే, పొద్దున లేచినారంటే ఇక వాళ్ళన్నీ అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుతుంటారు. కానీ దరిద్రుడైనటువంటి వాడు పొరపాటును కూడా అబద్ధం ఆడటకు ఇష్టపడడు. అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
ఆ అతను పేదవాడైనా కూడా, దరిద్రుడైనా కూడా అతడు త్వరపడి అబద్ధములు ఆడటం ఇష్టముండదు.
అబద్ధం ఉండదు.
కానీ బాగా డబ్బు సంపాదించుకున్నటువంటి వాడు తను బ్రహ్మాండంగా అతను అడిగి మళ్ళా ఏంది బాబు బ్రదర్ ఏంది ఇట్లా అబద్ధాలు ఆడుతున్నావు అంటే, నా వృత్తి ధర్మం అండి. ఏమండి?
వృత్తి ధర్మం.
వృత్తి ధర్మం.
అతని వృ అతని వృత్తి ధర్మము అబద్ధాలు ఆడటం.
వృత్తి
ఇది దేవునికి ఇష్టము లేదు. మాట అవునంటే అవును,
కాదంటే కాదు.
కాదంటే
కాదు.
కాదు.
ఓ. కాబట్టి ఎంత అబద్ధమాడటం దేవునికి అసహ్యమైనటువంటిది. కానీ కృప చూపించటము, కృప కనుక మనము చూస్తే నరుని ప్రియ పరులకు
పరులకు ప్రియునిగా చే.
గాచి.
ప్రియునిగా చేయును.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా సామెతలు పదహారు ఆరు వచనం.
సామెతలు పదహారో అధ్యాయము ఆరో వచనం. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును.
కృపా సత్యము వలన, కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును.
దోషమున ప్రాయశ్చిత్తం కలుగు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దోషము మన దోషములు ప్రాయశ్చిత్తము కలుగును. ఇది ఎవరి ఎవరి జరిగి ఎవరి ద్వారా?
ఆమేన్.
యేసు యేసుక్రీస్తు ద్వారా.
ప్రభువైన యేసు. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రభువైన యేసు క్రీస్తుని సత్య కృపా సత్యములను అన్ని దోషములన్నీ ప్రాయశ్చిత్తము చేసినట్టు దేవుడు యేసు ప్రభు.
ప్రాయశ్చిత్తం.
ఆమేన్.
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 ఆ తర్వాత
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనమున
యెహోవా యందు హ్మ్.
భయభక్తులు కలిగి ఉండుట వలన
ఆ! యెహోవా
మనుష్యులు
యందు భయభక్తులు కలిగి ఉండటము వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు.
మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోదురు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడ కొంతమందిని చూస్తుంటే అబద్ధాలు ఆడతారు. కానీ అలాంటి వాడు వాడికన్నా ఎవడు దరిద్రుడే
మేలు.
మేలు.
మేలుక కదా.
అవును.
అవును.
ఆ! చెప్పబడింది ఇక్కడ. ఆ! అబద్ధాలు ప్రాణము పోయిన కొంతమంది పొరపాటు చె చెప్పరు. అలానే ఇప్పుడు మళ్ళా ఏం చేస్తారు? దోషములు చాలా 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 మాట్లాడతారు.
కృపా సత్యములను
కానీ మన ప్రభువైన యేసుక్రీస్తుని కృపా సత్యములు ఎవరి దగ్గర ఉన్నాయి?
ప్రభు
యేసు
ప్రభు అయిన యేసుక్రీస్తు గారు.
యేసు
ఉన్నాయి. కృప ఆయన దగ్గరే ఉన్నది,
సత్యము.
సత్యం
సత్యము ఆయన దగ్గర ఉంది.
ఉన్నది.
కాబట్టి మనము ఏమి దోషమునకు
దోషమునకు ప్రాయశ్చిత్తమునకు
దోషము దోషము ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు యెహోవా యందు తండ్రి అయిన దేవుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండట వలన మనుషులు చెడుతనము నుంచి తొలగిపోవును.
ఆమేన్. కలిగి మనుష్యులు చెడుతనము నుండి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగనే సామెతలు యాభై ఇరవై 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 ఎనిమిది.
సామెతలు ఇరవై ఇరవై ఎనిమిది. కృపా సత్యములు రాజును కాపాడును.
కృపా సత్యములు రాజును కాపాడును.
కృప వలన అతడు తన సింహములను స్థిరపరచుకొనును. సింహ
ఆమేన్.
ఆమేన్.
ఆ రాజుని కాపాడును. కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొనును.
కృప వలన తన తన సింహాసనం స్థిరపరచుకొనును.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఆ, సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి వచనం.
సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును.
ఆమేన్.
ఆమేన్.
నీతిని కృపను అనుసరించువాడు ఏం చేస్తారు?
కృపను అను జీవమును నీతిని
అనుసరిస్తే అతను జీవమును
నీతిని ఘనతను పొందును.
ఘనతను ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి నీతిని కృపను
కృప అనుసరించువాడు
అనుసరించువాడు. నీతికి మనం మనము నీతి కలిగి ఉండాలి.
జీ-
ఆమేన్.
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 అబద్ధాలు ఆడేటువంటి వారము కాము.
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 మనము నీతిని విడనాడే వాళ్ళము
కాము.
కాము. ఆయన కృప మనకి మనం పొందుకుంటాము. ఆయన కృత కృప కృప అనుసరించాడు. కృప జీవమును నీతిని ఘనతను పొందును.
నీతిని ఘనతను పొందును.
ఆమేన్.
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 నీతిని ఘనతను అయి మనం పొందుతాము.
పొందును.
ఆమేన్. హల్లెలూయా.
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 సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఆరు వచనం.
సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఆరు. జ్ఞానము కలిగి తన నోరు
ఆ జ్ఞానము కలిగి
తన నోరు తెరచును.
ఆ ఏం చేయను?
తన నోరు తెరచును.
తన నోరు తెరచును.
కృపగల ఉపదేశము ఆమె బోధించును.
ఆ కృప గల ఉపదేశమును ఆమెను
ఆమె బోధించును.
ఆమేన్. హల్లెలూయా.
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 ఏం చేస్తారు? నోరు
తెరచును. జ్ఞానము కలిగి నోరు తెరచును.
ఆమేన్.
జ్ఞానము కలిగి.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును.
నోరు తెర
కృపగల ఉపదేశము ఆమె
ఆమె బోధించును.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము సామెతలు నుంచి ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు వాక్యాలు మనము చూసుకున్నాము. చూసుకుంటే ఒక దానిలో ఫస్ట్ అబద్ధాలు ఆడేటువంటి వాడి కన్నే దరిద్రుడే
దరిద్రుడే
దరిద్రుడే మేలు.
అని చెప్పాడు. కాబట్టి కృపా సత్యము కలిగినటువంటి వాడు ఎవడైనా, ఈ దేవుడు ఎవరు? కృపా సత్యాలు కలిగిన వాడు ఎవరు?
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మన దోషములకు
ప్రభు యేసుక్రీస్తు.
తర్వాత యెహోవా యెహోవా మనం తండ్రి.
ప్రాయశ్చిత్తం చేతు భయభక్తులు కలిగి
ఆమేన్.
భయభక్తులు కలిగి ఉన్నాం.
ఆ భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉన్నాము. అట్లా గనక మనం ఉంటే మనుష్యులు ఏం చేస్తారు?
చెడుతనం
చెడుతనం నుంచి తొలగిపోతారు.
చెడుతనము
తొలగిపోతారు.
ఆమేన్.
ఆ చెడు తరాల నుంచి తొలగిపోతారు. ఆమేన్.
ఆమేన్.
ఆ రాజు రాజుని
హల్లెలూయా.
కృపా సత్యములు కాపాడు.
కాపాడు.
ఆ తన సింహాసనము స్థిరపరచు.
కృప వలనే అతడి ఆయన యొక్క కృప వలన అతడి
ఆమేన్. ఆమేన్. తర్వాత మనము
సింహాసనం.
నీతిని కృపను అనుసరించేవాడు
మనము జీవమును జీవమును నీతిని ఘనతను
నీతిని ఘనతను పొందును.
తను పొందును.
మనము పొందుదుము పొందుదుము.
ఆమేన్.
కాబట్టి కృప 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 ఒకటి కృప కృప రెండు కృపా సత్యములు, తర్వాత కృపా సత్యములు, మొట్టమొదట కృప చూపుడు చూడటం, తర్వాత కృపా సత్యములు రెండు, మూడు కృపా సత్యములు.
ఆమేన్. కృప.
ఆమేన్. తర్వాత నీతిని కృప.
ఆమేన్.
ఆమేన్. తర్వాత మనము కృప గల
జీవమును నీతిని
కృపగల
ఉపదేశము ఆమె బోధించు.
ఉపదేశము. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఉపదేశము కలిగి ఉండాలి. అర్థమైందా? ఒకటి కృప చూపుట, రెండు కృపా సత్యములు, నెంబర్ త్రీ నెంబర్ త్రీ
అర్థమైంది.
నీతి
కృపా సత్యములు, నెంబర్ ఫోర్ నీతి కృప అనుసరించుట, తర్వాత కృప ఉపదేశము.
అనుసరించు. కృపా ఉపదేశం. ఆమేన్.
మనము నీతిని కలిగి ఉందుము. ప్రతి ఒక్క విషయములో మనము దేవునికి భయపడదుము. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ప్రతి విషయములో దేవునికి
భయపడాలి.
భయపడుతుంది.
భయపడాలి. ఆ భయము భయం భయము దేనికి?
ఆయన ఆయన చూచుచున్న దేవుడు కాబట్టి.
ఆ భయభక్తులు కలిగినటువంటి దేవుని భయము ఎంత అంటే వాళ్ళు ఏం చేస్తారు? పాపము చేస్తారు, అబద్ధమాడతారు, ఆ తర్వాత చెడుతనము చేసేటువంటి వారుగా ఉంటారు. అలాంటి వారు మనములాగా అలా ఉండకూడదు.
మనుషు
మనము దేవుని ప్రేమ కలిగి ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన ఎవరన్నా ప్రేమ కలిగినటువంటి మొట్టమొదటి వ్యక్తి ప్రార్థన చేయవచ్చు. తర్వాత సిస్టరు ప్రార్థన చేస్తారు. పిల్ల ఆ పిల్ల చేయొచ్చు, లేకపోతే భర్త తన భర్త ఆ తన భర్త ఆ అమ్మాయి ప్రార్థన చేయవచ్చును. మొట్టమొదటి ఎవరొకరు ప్రార్థన చేసి చిన్నది తన భర్త వచ్చి ప్రార్థన చేయవచ్చును. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం ప్రభు, సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు ప్రభు, మీకు స్తుతులు స్తోత్రములయ్యా ప్రభువా తండ్రి. మీ కని కృపలు కనికరములు ప్రభువా తండ్రి, సమాధానము మాకు ఎప్పుడూ తోడుండును ప్రభువా ప్రభు. అలాగే ప్రభువా తండ్రి, యేసును గూర్చిన అనుభవ జ్ఞానము వలన మాకు కృపయు సమాధానము విస్తరించిన ప్రభువా తండ్రి. అలాగే ప్రభు కృప చూపుట వలన ప్రభు తండ్రి పరులకు ప్రియులుగా చేయును ప్రభువా తండ్రి. కృప చూపుట అబద్ధికులుగా మేము ఉండకుండా ప్రభువా తండ్రి మీ కనికరమును మా మీద ఉంచండి ప్రభు. మీ కృప సత్యములు వలన దోషము ప్రాయశ్చిత్తము కలుగును ప్రభువా తండ్రి. ప్రభు తండ్రి మీకు భయభక్తులుగా ఉండుట వలన ప్రభువా తండ్రి మేము చెడుతనానికి తొలుగు చెడుతనము చేయకుండా ఉంటాం ప్రభు తండ్రి. మీ కృప కనికరం మా మీద చూపించువారు ప్రభువా తండ్రి. మీరు ప్రభువా తండ్రి కృపా సత్యములు రాజును కాపాడునయా. మీ కృప వలన సింహాసనం స్థిర స్థిరపరచుకొనును ప్రభువా తండ్రి. మీ నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును ప్రభువా తండ్రి. మీ నీతిని కృపను అనుసరించే బిడ్డలుగా మేము ఉండుటకు ప్రభు మీ కృపను మా మీద ఉంచండి ప్రభు తండ్రి. జ్ఞానము కలిగి మేము నోరు తెరిచి కృపగల ఉపదేశం ప్రభు బోధించు బిడ్డల వలె ఉండుటకు మీ కృపను మా మీద ఉంచండి ప్రభువా తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ప్రభువా తండ్రి. తండ్రి ఈ ఈ మాటను మీ ఆత్మ ద్వారా బోధించిన దైవజనులను గొప్పగా ఆశీర్వదించండి ప్రభువా. మరొక మరొక మాటలు చెబుతున్న ఆ దైవజనుల్ని ప్రభువా తండ్రి ఆశీర్వదించండి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తున్నాను ప్రభు. ఈ ప్రార్థన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో చేయుచున్నాను మా తండ్రి, ఆమేన్.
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 హల్లెలూయా. దేవా స్తుతి మహిమ కలుగును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా తండ్రి. మరి నీ యొక్క కృపను బట్టి తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. మరి నీకు ఇచ్చిన సమాధానమును అనుభవ నీ యొక్క అనుభవ జ్ఞానమును బట్టి కృపా సమాధానమును మాకు విస్తరించినట్లుగా తండ్రి నీవు తెలియజేసిన వార్తను బట్టి తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు. మరి అదేవిధంగా కృప చూపును బట్టి తండ్రి అబద్ధకుని కంటే దరిద్రుడే మేలని నీవు తెలియజేసి ఉన్న ప్రభా. అంతే విధంగా అందు విధంగా తండ్రి మేము ఎప్పుడు మాట ఖచ్చితంగా మాట్లాడవాలని నువ్వు తెలియజేసిన విధానం బట్టి స్తోత్రాలు. మరి అదే విధంగా కృపా సత్యము తండ్రి, కృపా సత్యము వలన దోషములను పరిహ ప్రాయశ్చిత్తము కలుగునని నీవు తెలియజేసి ఉన్నావు తండ్రి. నీ వంటి వారు ఎవరున్నా ప్రభా తండ్రి, నీవే కృపా సత్య సంపూర్ణుడివై ఉన్నావు ప్రభా తండ్రి. అందుకు నీకు స్తుతులు స్తోత్రాలు యేసుక్రీస్తు ప్రభువా.
తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి ఉండటం వలన తండ్రి మేము చెడుతనమును విడిచిపెట్టుదు అని నీవు తెలియజేసిన మాటను బట్టి తండ్రి, మేము నిత్యము ప్రతి విషయంలోనూ మేము భయం కలిగి జీవించే విధంగా మాకు తెలియజేసిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. మరి నీవే మా యందు నీ ఆత్మను మాకు కలిగించుము తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు. కృపా సత్యమును బట్టి కృపా సత్యమును బట్టి రాజును కాపాడునని తెలియజేసావు ప్రభా. మరి సింహాసనమును స్థిరపరచదు అని తెలియజేసావు ప్రభా తండ్రి. అందుకు నీకు స్తుతులు స్తోత్రాలు. మరి నీతిని కృపను అనుసరించువాడు తండ్రి జీవమును నీతిని ఘనతను పొందునని నీవు తెలియజేశావు తండ్రి. నీతిని కృపను అనుసరించుట అనుసరించినట్లుగా తండ్రి మరి దయచేవాడు నీవే ప్రభా తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు. జ్ఞానము కలిగి తన నోరును తెరచును కృపగల ఉపదేశమని నీవు తెలియజేసిన బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. నీ యొక్క కృప యొక్క కృపగల ఉపదేశమును బట్టి నీతిని కృపను అనుసరించినట్లుగా మాకు దయచేస్తున్న విధానం బట్టి నీ కృపా సత్యమును బట్టి నీ కృపా సత్యము వలన నీ కృప చూపట వలన తండ్రి మేము జీవించుతున్నామయ్యా తండ్రి. అందుకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తూ నజరేయుడగు ప్రభువు యేసుక్రీస్తు శక్తి గల నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 మీ అందరికీ దీవెనలు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మీకును మెండైన దీవెనలు కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.